హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇది కొంచెం హైపోథెటికల్, అంటే ఊహకి ఊహించుకోవడానికే ఈ వీడియో. ఎందుకంటే ఆ ఊహ ఎలా ఉంటుందో కూడా మీరే అర్థం చేసుకోండి. అదేంటి అంటే, పవన్ కళ్యాణ్ కనుక రాజకీయాల్లోకి రాకుండా ఉంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎట్లా ఉంటుంది? సో ఇక పార్టీ స్థాపించినప్పటి నుంచి ఒకసారి మనం చెక్ చేసుకుందాం. రెండు వేల పద్నాలుగో సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా విభజనకు గురైందో ప్రతి ఒక్కరికి తెలుసు. అది పద్ధతి ప్రకారం చేశారా లేదా ఏదైతే నిబంధనలకు తూట్లు పొడుస్తూ సాక్షాత్తు పార్లమెంట్ తలుపులు మూసేసి దాన్ని విభజన చేశారు. అసలు అది విభజన అంటారా? ఇక సరే, విభజన అంశం ప్రక్కన పెట్టేసేయండి, విడిపోయింది. రెండు వేల పద్నాలుగులో అఫీషియల్గా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన రాష్ట్రం. మరి ఇదే రెండు వేల పద్నాలుగు మార్చిలో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించారు. ఒకవేళ అప్పుడు పార్టీ స్థాపించకపోతే ఏం జరిగేది అని అంటే, వైసీపీ కొత్తగా ఆవిర్భవించిన పార్టీ, అలాగే విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ మీదే ఫోకస్ చేశారు. సో రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అప్పుడు గనక మీరు గమనించినట్లయితే ప్రజానాడి ఎలా ఉందో తెలుసా మీకు? ఇంకొక వారం రోజులు ఎన్నికల వరకు కూడా Y C P confirm win, Jaganmohan Reddy గారే సీఎం ఆంధ్రప్రదేశ్కి. సో అటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టిన తర్వాత, మొట్టమొదటి సభ అయిపోయిన తర్వాత ఆయన ప్రసంగానికి చాలామంది ముగ్ధులైపోయారు. అది ఒక ఎత్తు. దాని తర్వాత ఏదైతే నరేంద్ర మోదీ గారు ప్రధాని అభ్యర్థి అని చెప్పేసిన తర్వాత ఆయన బీజేపీకి మద్దతు తెలపటం, ఆ మద్దతు ద్వారా ఇక్కడ పొత్తులో టీడీపీ ఉండటం, సరే ఇండైరెక్ట్గా ఆయన మద్దతు ప్రకటించడం, డైరెక్ట్గా ఎన్నికల్లో పోటీ చేయాల. తీరా కట్ చేస్తే ఫలితాలు ఏ విధంగా వచ్చినాయి? వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే డిఫరెన్సు అటు కూటమికి ఇటు వైసీపీకి. అంత బలంగా వైసీపీ ఉంది. ఆ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఎక్కడ కొట్టగలిగారు మార్జిన్ అంటే, మీరు కనుక గమనిస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను సీట్లకు కాను పదిహేను సీట్లను కైవసం చేసుకుంది టీడీపీ కూటమి ఇప్పుడు. సో ఆ కొంత ప్రభావం ఆ జిల్లాలో ఉంది చూసారా, అది ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి ప్రభావం. దానివలనే అక్కడ కూటమి గెలవడానికి ఆ one point five percentage variation, అంటే కంప్లీట్గా వన్ పాయింట్ ఫైవ్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారిదే నేను అనట్లేదు, కానీ అప్పటి వరకు కూడా వైసీపీ పక్కాగా గెలుస్తుంది అని చెప్పేసి అన్నది కూడా తిరగబడిపోయింది. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కనుక అక్కడ లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి, వైసీపీనే గెలిచేది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రానికి రాజధానిని డిసైడ్ చేయడానికి కెపాసిటీ అప్పుడు అధికారంలో ఉంటారు కాబట్టి. సో ఒకవేళ రాజధానిని నిర్ణయించే అవకాశం, ఆ అదృష్టం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎలా వచ్చిందో, ఆయన అమరావతి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు చూసారా, సేమ్ సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేది. మరి అప్పుడు ఆయన ఏ నిర్ణయం తీసుకునేవాళ్ళు? అది దొనకొండ అని అప్పుడు కొంత టాకు, సరే మరి అమరావతి విజయవాడ తీసుకునేవాళ్ళు, ఇంకొక ప్రాంతం వైజాగ్ తీసుకునేవాళ్ళు, ఎందుకంటే ఆయనకు వైజాగ్ మీద ప్రేమ పుట్టింది. కానీ ఆ సమయంలో వైజాగ్ మీద అంత ప్రేమ లేదు, మరి బహుశా ఉండినే ఉండుండొచ్చు. సో ఆ విధంగా రెండు వేల పద్నాలుగులోనే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యేవాళ్ళు. సో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయితేనే అప్పటికి రాజధాని అనే నిర్ణయం తీసుకుని బిల్లు పాస్ చేసి అంతా అయిపోయిన తర్వాతనే ఆయన మూడు రాజధానుల నిర్ణయానికి వచ్చారు అని అంటే ఇక్కడ ఏంటి? సో రెండు వేల పద్నాలుగులో ఒకవేళ వైసీపీ అధికారంలో ఉన్నట్లయితే, అంటే అధికారం దక్కించుకున్నట్లయితే అప్పుడు రాజధానికి సంబంధించిన అంశం కావచ్చు, మరి అప్పుడు ఇన్సైడర్ ట్రేడింగ్లు ఇట్లాంటి ఇవన్నీ గట్రా ఎందుకు జరుగుతాయి, ఏమేమి జరుగుతాయి ఏంటి అనేది మీకు ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. సో ఆ విధంగా ఇక దానికి తగినట్టుగా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ గురించి చెప్పుకోవాలి. అప్పటికే రెండు పర్యాయాలు ప్రతిపక్షంలోనే ఉంది. అంటే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యారు, రెండు వేల తొమ్మిదిలో మరలా రాజశేఖర రెడ్డి గారే సీఎం అయ్యారు. సో అంటే కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు అధికారంలోకి వచ్చింది, అంటే టీడీపీ రెండుసార్లు అప్పుడు ప్రతిపక్షంగానే ఉంది. ఒకవేళ రెండు వేల పద్నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యి ఉంటే మరలా ప్రతిపక్షం అయ్యేది. మూడు సార్లు ప్రతిపక్షం అంటే ఇక ఆ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఆలోచించుకోండి ఒకటి. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన సరళి, ఆయన ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అనేది రెండు వేల పంతొమ్మిదిలోనే మనకి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అర్థమైంది. మరి ఇదే పంధ రెండు వేల పద్నాలుగులో అయినా చేసేవాళ్ళుగా. సో అప్పుడు ఏంటి పరిస్థితి? టీడీపీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉంటేనే ఆ పార్టీ పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలకు పరిమితమైంది. మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఓడిపోయి ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఉండేది? మీరు గమనించండి, జస్ట్ ఊహ మాత్రమే, అందుకే చెప్తున్నాను. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కనుక రాజకీయ పార్టీ స్థాపించకపోతే ఏం జరిగి ఉండేది అనేది. సో అప్పుడు రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఉందో అదే వ్యవహార శైలి రెండు వేల పద్నాలుగు నుంచి ఉండేది కదా. అప్పుడు టీడీపీ వాళ్ళని ఏ రకంగా మరి టార్గెట్ చేసి ఉండేవాళ్ళు? అప్పుడు టీడీపీలో నాయకులు ఎంతవరకు ఆ పార్టీని అంటిపెట్టుకుని ఉండేవాళ్ళు? బాగా కరుడు కట్టిన నాయకులు, అన్నగారంటే అభిమానం, చంద్రబాబు నాయుడు గారంటే గౌరవం ఉన్నవాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే పార్టీలో ఉండేవాళ్ళు. మోస్ట్ ప్రాబబ్లీ ఇప్పుడున్న జనరేషన్లో రాజకీయ నాయకులు ఎలా ఉంటారు అంటే జంపింగ్ జపాంగులే, ఎటు అధికారం ఉంటే అటు జంప్ అయిపోదామనే ఉద్దేశంతో ఉన్నవాళ్లే తప్ప ప్రధానంగా ప్రజలకు సేవ చేయాలి, పా ఒక పార్టీని అంటిపెట్టుకొని ఉండాలి అనే ఎథిక్స్ ఉన్న వాళ్ళు చాలా అరుదుగా తక్కువగా ఉన్నారు ఈ జనరేషన్లో. అది మన దురదృష్టకరం, అది వేరే విషయం అనుకోండి. సో ఆ ఆ పరిస్థితి నుంచి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ఎన్ని మాటలు, ఎన్ని వ్యాఖ్యలండి. సో ఆ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఎలా ఉండేది? సో అందుగురించే రెండు వేల పద్నాలుగులో ఆయన పార్టీ పెట్టినా, పోటీలో ఉండకపోయినా, కేవలం మద్దతు మాత్రమే ప్రకటించినా, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పోటీ చేసి ఓడిపోయినా అలా మొండిగా నిలబడి ఒక దశాబ్ద కాలం పాటు ఆయన పోరాడి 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 రెండు వేల ఇరవై నాలుగులో ఆ విధంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో సాధించగలిగారు. ఇదే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మరి వామపక్షాలతో కలిసి పోటీ చేసినప్పుడు చాలామంది నేను పవన్ కళ్యాణ్ గారు వెనకాలే ఉంటాను, పవన్ కళ్యాణ్ గారి భక్తుల్ని ఆయనని చెప్పేసి కొంతమంది అధికార ప్రతినిధులు కూడా ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి మొహం చాటేసేసారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా వెళ్ళడానికి ఇష్టపడాలా. అప్పుడు అసలు ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మీద నిజమైన గౌరవం ఉందా లేదా స్వార్థపూరితమైన గౌరవం ఉందా, ఏదైనా లబ్ధి చేకూర్చుకుందామనే ఉద్దేశంతో ఉన్నారా, ఇట్లాంటివన్నీ కూడా అసలు మనిషి రంగు ఏ విధంగా ఉందనేది బయటపడేటప్పుడే. గెలుపు వచ్చినప్పుడే ఉంది వంద మంది వస్తారు, ఓడిపోయినప్పుడు పది మంది ఉంటారు చూసారా, వాళ్లే నిజమైన పార్టీ క్యాడర్, పార్టీ నాయకులు. సో ఆ విధంగా అప్పుడు దాకా కూడా జనసేన వాయిస్ వినిపించిన అధికార ప్రతినిధులు కూడా ఆల్ ఆఫ్ ఏ సడన్ గయాబ్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు చూసేసరికి ఆ మాత్రం ఒక ఎన్నికల్లోనే పోటీ చేసి ఓడిపోతే భయపడిపోయే నాయకులు పవన్ కళ్యాణ్ గారికి అవసరంలా. ఆయన అందుకే మొండిగా ఎవ్వరు ఉన్నా లేకపోయినా నేను ఒక్కడి నుండైనా సరే పార్టీని నడిపించుకుంటా, నేను ఏ ఒక్కరిని నమ్ముకోను, పార్టీ పెట్టలేదు అని చెప్పేసి పదే పదే చెప్తా. ఆయన అందుకనే నిత్యం ప్రజల కోసమే నేనున్నాను అన్నట్లుగా ప్రతి అంశం మీరు తీసుకోండి. సో ఆ విధంగా వాళ్ళ యొక్క పనితీరుని లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇవన్నీ కూడా చూసుకుంటారు. సో అందుకనే కమిట్మెంట్ ఉన్న నాయకులు యువతరం కావాలని పవన్ కళ్యాణ్ గారు పదే పదే కోరుకునేది. సో దీని తర్వాత ఇంకో వీడియో కూడా చేస్తానండి, వేరే టాపిక్. అదేంటి అంటే వైసీపీ వర్సెస్ జనసేనకి తారతమ్యాలు ఏంటి అనేది కూడా చేస్తాను. సో అది కూడా ఖచ్చితంగా దాని క్లారిటీ ఇస్తాను, ఎట్లా ఏంటి ఎందు గురించి అనేది. సో ఈ విధంగా ఒక్క పవన్ కళ్యాణ్ గారు కనుక ఆ రోజు రాజకీయ పార్టీ స్థాపించి ఉండకపోతే ఇవాళ andhra pradesh రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఐదేళ్ల పరిపాలన, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదేళ్ల పరిపాలనకే సహజ వనరులన్నీ పోయి రాజధానికి భూములు స్వచ్ఛందంగా ఇచ్చిన రైతుల రోడ్డున పడి, భవన నిర్మాణ కార్మికులు తినటానికి తిండి లేక, అంటే చేసుకోవడానికి పని లేక ఎన్ని ఇబ్బందులు పడ్డారు. అలాగే ఉద్యోగ సంఘాలు నేతలు, అధ్యక్షులు, ఉద్యోగస్తులు విజయవాడలో వాళ్ళు ధర్నా చేశారు కదా, గుర్తుందా మీకు? చలో విజయవాడ అనే కార్యక్రమం ద్వారా ఎంతోమంది ఉద్యోగస్తులు, టీచర్లు ట్రైన్స్లో, బస్సెస్లో వస్తుంటే ఎక్కడికక్కడ పోలీసులు చెక్కింగ్లు, మీ ఆధార్ కార్డు ఏది, మీ డీటెయిల్స్, మీ ఐడి కార్డు ఏది అని చెప్పేసి ఒక నక్సలైట్ల కోసం వెతికినట్టు వెతికారు. అట్లాగే అంగన్వాడీ టీచర్లు, వాళ్ళకి సంబంధించిన అంశం, నిరుద్యోగ యువత, ఇలా ఎంతమంది ఎంతమంది ఇబ్బందులు పడ్డారు. మరి వాళ్ళని ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఉండబట్టి ఆ పొత్తు సహాయంతో అధికారంలోకి రాగలిగారు. మరి ఆ విధంగా ప్రజలు కోరుకున్నారు. ఒక్కసారి మీరు ఊహించుకోండి, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో లేకపోతే ఎలా ఉంటుంది అనేది. అందుగురించే అన్ నేను ఇప్పుడు ఈ పాయింట్ కూడా ఎందుకు ప్రస్తావిస్తున్నాను అంటే, చాలామందికి విలువ ఇప్పుడిప్పుడు తెలిసి వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడించే ఐదేళ్ల కాలాన్ని ఎట్లా వృధా చేశాము, దానిది ఎంత విలువైన సమయం ఆ ఐదేళ్ల కాలం అనేది ప్రజలకి ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా ఏ రోజు నాలుగు గోడల మధ్య లేడే. ఏదో అంతకుముందు స్పెక్యులేషన్స్ చాలా వార్తలు వచ్చినాయి చూసారా, ఆయన సీజన్డ్ పొలిటీషియన్, ఏదో అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతూ ఉంటారు, షూటింగ్లు చేసుకుంటూ ఉంటారు అని చెప్పేసి అని ఆయన కమిట్మెంట్ ఇచ్చి ఇంకా కొన్ని షెడ్యూల్స్ ఉన్న సినిమాలను కూడా ఆ ప్రొడ్యూసర్లకు నచ్చ చెప్పుకొని వాయిదాలు వేస్తున్నారు ఆయన. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు అట్లా ఉన్నాయి. సో ఇవాళ ప్రతి శాఖకు సంబంధించి ఒక్కొక్కటి సమీక్షలు నిర్వహిస్తూ ఉంటుంటే అవాక్కైపోతూ ఉన్నారు. సో వాటన్నిటినీ సరిచేయాలి, ముందు ఇది ముఖ్యం మనకి, సినిమా తర్వాతనే చేద్దాము అని పాప ప్రొడ్యూసర్లకి ఆయన నచ్చ చెప్పుకుంటా అవి వాయిదాలు వేసుకుంటా చేసుకుంటా ఉన్నారు. సో నేను ఎందుకు చెప్పుకొస్తున్నానంటే ఈ విషయాన్ని, ప్రజలకు కావాల్సింది ఏంటి అంటే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు. ఆ కమిట్మెంట్ ఏంటి? ఏదైనా సొంత సొంతగా సంపాదించి అకౌంట్లో వేసుకుందామన్న డబ్బులు అలా అనుకునే లెక్కైతే ఆయన సినిమాలు చేసుకుంటేనే ఒక చిన్న యాడ్ చేస్తే వస్తుంది. ఆయనకున్న ఎథిక్స్ ఎట్లాంటివి అంటే, ఒక యాడ్ చేయమంటున్నారనుకోండి, ఏమంటే ఒక ఐదు కోట్లతో యాడ్ చేయండి అన్నారనుకోండి, ఆ యాడ్కి సంబంధించి మొత్తం ఏంటి అసలు దీని డీటెయిల్స్ ఏంటి, ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి అన్నీ చెక్ చేయాలి ఆయన. చెక్ చేసి ఇందులో ఏమైనా ప్రజలకు ఇబ్బంది కలిగే ఉంటే మనం ఎందుకు చేస్తాం, ఆ టైపు తరహా మనిషి. ఎప్పుడో రెండు వేల రెండులో అనుకుంటా పెప్సీ యాడ్ ఒకటి చేశారు, ఇంకా అంతే కథం. ఇప్పటికీ ఆయన కోసం యాడ్ చెయ్యాలే కానీ క్యూలు కడతారు ఆ కంపెనీస్ వాళ్ళు. కానీ ఆయన డబ్బుల కోసం ఆశించేవాడైతే ఎన్నో కొన్ని వందల కోట్లు ఆయన వెనకాల వేసుకునేవాడు. చివరికి పిల్లల పేరు మీద వేసుకున్న ఆ బాండ్లు కూడా పగలగొట్టి డబ్బులు తీసుకొచ్చేసి పార్టీ కోసం ఖర్చు పెట్టుకున్నారు మొన్న ఎన్నికల సమయంలో. సో ఆ కమిట్మెంట్ ఉన్న నాయకులు not only Pawan Kalyan గారు, అట్లాంటి వారు ఎవరు వచ్చినా కానీ రాజకీయంగా ప్రజలు ఆహ్వానిస్తారు. కాకపోతే ఆ చరిష్మా ఉండాలి, ఆ ఇమేజ్ ఉండాలి, అవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు చాలామందికి ఉంటుంది ఆ తపన. ఆ తపన ఉన్న వాళ్ళకి తపన ఒక్కటే సరిపోదు కదా, అతనికి ఆ ఇమేజ్ ఉండి ప్రజల్లో కొంచెం క్రేజ్ ఉండి ఇదంతా కూడా జరిగితేనే సాధ్యపడుతుంది. కానీ ఆ క్రేజ్ ఉండాలి, ఆ కమిట్మెంట్ ఉండాలి, ఆ చిత్తశుద్ధి ఉండాలి, ఇవన్నీ ఉన్న నాయకుడు అరుదుగా కనపడతారు. సో ఆ అరుదుగా కనపడిన వాళ్ళు ఆణిముత్యమే ఈ పవన్ కళ్యాణ్ గారు.
సో ఇక్కడ మరలా మీరు అనుకుంటారేమో ఏదో పవన్ కళ్యాణ్ గారికి భజన చేస్తున్నాను అది ఇదని కాదు. ఒకసారి ఊహ ఊహించుకోండి మీరే. ఇవాళ మిగిలిన పొలిటీషియన్స్తో కంపేర్ చేసుకుంటే not only Andhra Pradesh, దేశవ్యాప్తంగా చూసుకోండి, పవన్ కళ్యాణ్ గారు ఇట్లాంటి నాయకుడు, మరి అటువంటి వాడు కాబట్టే కదా BJP వాళ్ళు కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నా కానీ ఆయన్నే స్టార్ క్యాంపెయినర్గా ఎందుకు వాడుతున్నారు? సో దానికి కారణం అదే. ఇంకా చూడండి, ఇక భవిష్యత్తులో అంటే మీకు ముందు ముందు ఎన్నికలు రాబోతున్న రాష్ట్రాలు ఢిల్లీ ఒకటి ఉంది, ఆ తర్వాత ఇరవై ఆరులో తమిళనాడులో రాబోతున్నాయి. సో అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారిని గట్టిగా వాడేస్తారు. సో ఎందుకంటే నేను ఆ మనిషి యొక్క ఎదుగుదల గమనించండి. ఆయన పార్టీ స్థాపించినప్పుడు సాక్షాత్తు కాపునాడు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది తెలుసా మీకు, రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున, అంటే పద్నాలుగున మీటింగు, పదమూడో తారీఖున వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, మేము పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలపమని. ఆయన అప్పుడు దాని మీద కూడా కౌంటర్ వేశారు, ఎవడు అడిగాడు మిమ్మల్ని అసలు నేను మద్దతు తెలపని అడిగానా, ఆయన ఒక సామాజిక వర్గాన్ని నేనేం అడగలేదే అని చెప్పేసి అన్నారు. అది లీడర్ లక్షణం అంటే. అంటే ఒక సామాజిక వర్గం కాదు, ప్రజలందరూ అన్ని సామాజిక వర్గాల్లో అన్ని పార్టీకే సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఉంటారు, ఉండాలి కూడా. అప్పుడే అది రాజకీయ పార్టీ అవుతుంది, లేదంటే కుల పార్టీ అవుతుంది. సో అందుగురించే పవన్ కళ్యాణ్ గారు బహిరంగంగానే దాన్ని టార్గెట్ చేసి మాట్లాడారు ఆ రోజున. సో అప్పుడు చాలామందికి పవన్ కళ్యాణ్ గారు గట్స్ నచ్చినాయి. కాకపోతే గెలుపోవడంలో సర్వసహజం, అందులో ఆయనకి దానికి ముందు తగిలిన దెబ్బలు ఉన్నాయి చూసారా, దానివలన గాయం తర్వాత కనపడింది. సో మొత్తానికి ఆయన మొండితనమే ఆయన సక్సెస్ వైపు నడిపించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో అందుగురించే ఈ విషయాన్ని కొంత ప్రజలకి తెలియచేద్దామనే ఉద్దేశంపైనే ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు లేకపోతే ఎలా ఉంటుందో ఊహించుకోండి అనడానికి గల కారణం ఇది పరిస్థితి. అంటే ఆయన విలువ తెలియచేయాలని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కనుక రాజకీయ పార్టీ స్థాపించకపోతే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు నేనైతే చెప్పాను. దానిపైన ఇంకా చెప్పొచ్చు, లెందీగా ఉంటుందని కట్ చేస్తున్నాను. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.